Welcome to Vision five T V. Siddhu Jonnalagadda నటించిన టిల్లు స్క్వేర్ మూవీ ప్రస్తుతం దూసుకుపోతుంది. రెండో వారంలో అదిరిపోయే వసూళ్లను రాబట్టుకుంది. ఇప్పటికే వంద కోట్లకు పైగా గ్రాస్ రాబట్టి సక్సెస్ఫుల్గా రన్ అవుతుంది. ఈ స్పీడ్ చూస్తుంటే త్వరలోనే నూట యాభై కోట్ల గ్రాస్ కూడా రాబట్టేలా కనిపిస్తుంది. అయితే ఈ మూవీ సక్సెస్ మీట్ను సోమవారం గ్రాండ్గా నిర్వహించారు. ఈ ఈవెంట్కు త్రివిక్రమ్, ఎన్టీఆర్లు ముఖ్య అతిథులుగా వచ్చేశారు. ఈ ఈవెంట్లో త్రివిక్రమ్ మాట్లాడుతూ ముందుగా వంద కోట్ల క్లబ్లో చేరిన సిద్ధుకి కంగ్రాట్స్ అని చెప్పుకొచ్చాడు. ఈ సినిమా టిల్లు స్క్వేర్ మాత్రమే కాదు, రాధికా స్క్వేర్ కూడా అని అన్నాడు. నాలుగు సంవత్సరాల క్రితం ఫస్ట్ మా ఇంట్లో నాకు టిల్లు స్క్రిప్ట్ చెప్పినప్పటి నుంచి నేను సిద్ధును చూస్తున్నాను అని చెప్పుకొచ్చాడు త్రివిక్రమ్. ఈ మూవీ కోసం అతను పడిన కష్టం కానీ, డీజే టిల్లు డైరెక్ట్ చేసిన విమల్ కానీ, టిల్లు స్క్వేర్ డైరెక్ట్ చేసిన మల్లిక్ కానీ, వాళ్ళు మొత్తం టిల్లు తప్ప ఇంకేమీ పని లేనట్టుగా పనిచేశారని మెచ్చుకున్నాడు. అందుకే టిల్లు స్క్వేర్ డీజే టిల్లు కంటే పెద్ద సక్సెస్ అయినట్టుగా కనిపిస్తుంది అన్నాడు. వంశీ చిన్నబాబు గారు సిద్ధుని ఆ టీంని నమ్మారని చెప్పుకొచ్చాడు. అందుకే డీజే టిల్లు కంటే టిల్లు స్క్వేర్ పెద్ద హిట్ అయిందన్నాడు. వచ్చే సంవత్సరం అంటే రేపటి నుంచి దేవరనామ సంవత్సరంగా ప్రకటిస్తున్నానని త్రివిక్రమ్ అన్నాడు. ఈ వంద పక్కన ఇంకో సున్నా పెట్టి ఆయన దేవరనామ సంవత్సరాన్ని మొదలుపెట్టారని మీ అందరి తరపున, మనందరినీ తరపున ఎన్టీఆర్ కంటే కొంచెం పెద్దవాడిని కాబట్టి ఆశీర్వదిస్తున్నాను అని దేవర గురించి సిద్ధు ఈవెంట్లో త్రివిక్రమ్ ప్రస్తావించాడు. టిల్లు సినిమాకి త్రివిక్రమ్ ఉన్న సంబంధం ఏంటని అంతా అడుగుతున్నారు. ఓ విద్యార్థి టీచర్కి ఎలాంటి రిలేషన్ ఉంటుందో ఈ సినిమాకి త్రివిక్రమ్కి అలానే ఉంటుంది. ఆయన నాకు ఎన్నో నేర్పించారు. ఆయన్ని కలిశాక సిద్ధు వేరు, ఆయన్ని కలవక ముందు సిద్ధు వేరు. ఎంతో నేర్చుకున్నాను, ఎలా ఉండాలో నేర్చుకున్నాను అంటూ ఇలా త్రివిక్రమ్ గురించి సిద్ధు ఎంతో గొప్పగా చెప్పుకొచ్చాడు. ఇక ఎన్టీఆర్ నోటి నుంచి తన డైలాగ్ రావడం కంటే పెద్ద అవార్డు ఏమి ఉందని యంగ్ టైగర్ ఎన్టీఆర్ మీద ఉన్న తన ప్రేమను చాటుకున్నాడు సిద్ధు జొన్నలగడ్డ.